ఆ, హలో అండి, క్షీరసాగర మదన కార్యక్రమం స్వాగతం. మీ పేరేంటి, ఎక్కడి నుంచి కాల్ చేస్తున్నారు?
మాట్లాడుతున్నాను సార్.
రవి విజయవాడ నుంచి. ఏం చేస్తారు రవి గారు?
సార్ నేను పాస్టర్ సార్.
పాస్టర్ గారు, మంచిది. మీ చర్చ్ పేరేంటి?
అవును, కృపా కృపా ప్రార్థన.
కృపా ప్రార్థన మందిరం. ఓకే, మంచిదండి. Ophir సార్ ఉన్నారు, మీ ప్రశ్న ఏమంటే అడగండి.
అయ్యారు ప్రైలాడ్ అయ్యారు.
ప్రైజ్ లార్డ్ బ్రదర్ రవి గారు, చెప్పండి.
అయ్యా మీ మీరు చేస్తున్న కార్యక్రమాలన్నీ చాలా ఆశీర్వాదకరంగా ఉంటున్నాయి అయ్యారు క్రైస్తవ లోకానికి.
చాలా సంతోషం.
అందులో ప్రాముఖ్యంగా ఈ మధ్య మీరు పెట్టిన Olivala Konda కార్యక్రమం చాలా ఆశీర్వాదకరంగా ఉంటుంది అయ్యారు.
Thank you, thank you. దానికి మార్కు బాబు మార్కు బాబు గారికి వందనాలు చెప్పుకోవాలి మనం.
మేము ఎప్పుడు
<laughs> మీరు దేవుని కృప సార్, మీ ఇచ్చిన అవకాశం.
అయ్యారు అయితే ఎప్పటి నుంచో ఈ ఆశ ఉంది అయ్యారు మాకు కూడా హృదయంలో.
అయ్యా
ఎందుకంటే ఈ క్రై క్రైస్తవ ప్రపంచంలో ఉన్న సందేహాలు మీరు పుస్తకం రూపంలో చాలా చెప్పారు. అయితే ఒక పర్మనెంట్ గా ఒక వీడియో వీడియో రూపంలో అవి ఉంటే ఇప్పుడు ఈ జనరేషన్ కి ఆ అంటే ఈ సిద్ధాంతాల స్పష్టీకరణ అనేది ప్రాముఖ్యంగా జరగాలని ఎప్పటి నుంచో, అది మీరు మాత్రమే చేయగలరు అయ్యారు.
దేవునికి స్తోత్రం. దేవుడు మాత్రమే చేయగలడు, నా ద్వారా చేయించాడు అంతే.
అంతే అయ్యారు, మీ ద్వారా మీ ద్వారా దేవుడు చేయగలరు అయ్యారు.
అంతే అంతే అంతే. దేవుని దయ అది. చెప్పండి.
అంటే దేవుడు మీకు ఆ అనుగ్రహం, దేవుడు మీకు ఆ కృపించాడు అయ్యారు.
దేవుని కృప.
అయితే ఏంటంటే మీకున్న బిజీ షెడ్యూల్లో ఇలాంటి కార్యక్రమం జరగదులే అని అనుకున్నాం చాలా సార్లు. కానీ మీరు ఎలాగోలా ఉపక్రమించుకుని ఒక్కొక్క జన్మ పాపం గురించి అయితే చాలా బాగా జరిగింది అయ్యారు కార్యక్రమం అసలు అది.
దేవునికి స్తోత్రం. హల్లెలూయా.
ఇప్పుడు రీసెంట్ గా యుద్ధాల గురించి కూడా బాగా మాట్లాడారు.
దేవునికి స్తోత్రం.
మీకు మీరు సమాధానం చెప్పేటప్పుడు మీ ఓర్పు సహనం చూస్తుంటే మాకు అసలు చాలా మేము యవనస్తులు అయినా కూడా మేము మాకు అంత ఓర్పు లేదని బాధపడుతున్నాం అయ్యారు.
యవనస్తులకే ఉండదు ఓపిక, ఆవేశం ఉద్రేకం ఉంటుంది. మరి కొంచెం పెద్ద వయసు పైబడ్డ వాళ్ళకే కదా ఓపిక ఉండేది.
అయ్యగారు
చెప్పండి.
అయ్యా మరి ఆది కాండం చదువుతుంటాను అయ్యారు మొదటి అధ్యాయంలో మీరు అది వరకు కూడా సూర్యచంద్రుల సృష్టి గురించి చెప్పినప్పుడు అవి మొదటి మొదటిగానే సృష్టించబడ్డాయి, తర్వాత అవి దేవుడు బయలుపరిచాడని చెప్పారు అయ్యారు.
అవును అవును అవును.
అయితే మరి ఆకాశం యొక్క సృష్టిని మన నేను గమనించినప్పుడు అయ్యారు, మరి ఆకాశమును ఎప్పుడు ఎప్పుడు తయారు చేసి ఉంటాడు? అంటే ఈ గ్రహాలను ఇవన్నీ కాకముందే ఆకాశం ఉందా
అంతే మరి. ఇప్పుడు ఆకాశం, భూమిని ఆకాశమును వాటి యందున్న సర్వమును అని అంటాడు.
అయ్యారు?
ఇప్పుడు దేవుడు భూమి ఆకాశములను సృజించిన తర్వాత, భూమిని చేసిన తర్వాత కదా భూమి మీద ఉన్న వస్తువులన్నింటినీ చేశాడు.
అవునయ్యారు,
అలాగే ఆకాశాన్ని చేసిన తర్వాతనే అందులో ఉన్నటువంటి సమస్తాన్ని సృష్టించాడు. రెండు ఒకటిలో చూడండి, ఆదికాండం రెండు ఒకటి, ఆకాశమును భూమియు వాటిలో ఉన్న సమస్త సమూహమును సంపూర్తి చేయబడింది.
అవునయ్య అయ్యారు.
ఇప్పుడు సింపుల్ లాజిక్ రవి బ్రదర్, ఇప్పుడు సింపుల్ లాజిక్ ఏంటంటే, ముందే పక్షులను, చేపలను, తర్వాత జంతువులను, మనుషులు అన్నింటినీ చేసిన తర్వాత భూమిని చేశాడు అనుకోండి.
అయ్యారు. అయ్యారు.
మరి అప్పుడు భూమి తయారైన దాకా వీళ్ళందరూ గాల్లో ఉండాలి కదా.
అవును అవును.
గనక మొదట భూమిని, ఇప్పుడు భూమి అనేది ఈ ఈ ప్రాణులన్నిటికీ ఇల్లు, నివాసం,
అవును.
నివాస స్థానం కనుక ముందు నివాస స్థానం ఏర్పాటు చేసినాక అందులో నివసించాల్సిన ప్రాణులను తర్వాత చేశాడు దేవుడు.
అయ్యారు.
అలాగే లాజిక్ అక్కడ అప్లై అవుతుంది. ఆకాశమును చేసిన తర్వాత అందులో ఉండాల్సినటువంటి ఈ ఖగోళ మండలాలను, నక్షత్ర మండలాలు, గెలాక్సీలు అన్నిటి తర్వాత చేశారు. ఆకాశమును ముందు చేసి అందులో ఉండవలసిన వాటిని తర్వాత చేశాడు.
అయ్యారు. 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 మరి ఇప్పుడు మరి బైబిల్ ప్రకారం అయితే అక్కడ రాయబడిన దాని ప్రకారం ఒక రోజులో చేసినట్టుగా ఉన్నాయి కదా అయ్యారు.
ఒకరోజు అంటే
దాన్ని ఎలాగా అర్థం చేసుకోవాలి అయ్యారు?
ఇప్పుడు మనం వ్యావహారికంగా ఈనాడు కూడా మాట్లాడేటప్పుడు
అయ్యారు.
ఆనాడు గాంధీ గారు ఆనాడు ఇలా చేశారు, ఆనాడు నెహ్రూ గారు అని చెప్పి అంట. ఏనాడు, ఏ రోజు అది? ఒక కాలఘట్టాన్ని గురించి మనం మాట్లాడుతున్నాం.
అయ్యారు.
ఆనాడు అల్లూరి సీతారామరాజు గారి త్యాగం అని అంటారు. ఆయన ఒక జీవితకాలం యవనస్తుడిగానే చనిపోయాడు, కానీ ఒక జీవితకాలం పోరాడాడు ఆయన.
అవును.
ఆనాడు అనంటే ఒక కాలఘట్టము, ఒక డే అనంటే ఇరవై నాలుగు గంటల దినమే కాదు, ఒక కాలఘట్టము. దేవునికి దినాలు కాలము అనే దానికి ఉండదు కదా, నిత్యుడు ఆయన. ఈ కాలం అనే షెల్కు బయట ఉన్నవాడు ఆయన.
అదేలే.
కనుక ఆది కాండములో ఉన్నటువంటి దినాలను ఇరవై నాలుగు గంటల దినాలు కాదు అని చెప్పడానికి కూడా ఒక కారణం దేవుడు సూర్యుణ్ణి నాలుగవ దినాన బహిర్గతం చేయడం.
అవునండి.
ఎందుకంటే ఇప్పుడు మనం ఎరిగినటువంటి ప్రకృతిలో ఈ దినాల కాలం యొక్క లెక్కింపు ఎలాగుంది? సూర్యుడి చుట్టూ భూమి తిరగడము, తన చుట్టూ తాను పరిభ్రమించడం, సూర్యుని చుట్టూ తిరగడం, ఈ సూర్య చంద్రులు వీటి భ్రమణము పరిభ్రమణం మీద ఆధారపడి మనం లెక్కలు కడుతున్నాం దినాలను.
తిరుగుతుంది. అవునండి. అవునండి.
మరి ఈ సూర్యచంద్రులు లేకముందు కూడా, అంటే బహిర్గతం కాకముందు కూడా మరి ఒక దినమాయన అన్నాడు. ఏం అస్తమించింది, ఏముదయించింది?
అవునండి.
వెలుగు కలిగింది, కానీ సూర్యుడు లేడు. మొదటి దినాన్ని వెలుగు కలిగింది, కానీ నాలుగో దినాన్ని సూర్యుడు వచ్చాడు.
అయ్యా. అవునండి.
సూర్యుడేమో తర్వాత వచ్చాడు, వెలుగు ముందు.
అవును.
మరి మొదటి యోహాను పత్రిక మొదటి అధ్యాయం ఐదో వచనంలో మన దేవుడు వెలుగై ఉన్నాడు, మన దేవుడు వెలుగై ఉన్నాడు.
అవును.
మరి యేసుక్రీస్తు ప్రభు ఏమో సూర్యుడై ఉన్నాడు అని లేఖనం చెబుతుంది. యేసు ప్రభు వారు సూర్యుడై ఉన్నాడు.
అవునయ్య.
మలాకీ గ్రంథము నాలుగవ అధ్యాయము చూడండి. మలాకీ గ్రంథం నాలుగవ అధ్యాయం రెండవ వచనం, నా నామమందు భయభక్తులు గలవారు మీకు నీతి సూర్యుడు ఉదయించును, అతని రెక్కలు ఆరోగ్యము కలుగజేయును. ఈ నీతి సూర్యుడు యేసు ప్రభు వారు.
అవును. అవునయ్య గారు.
దేవుడేమో వెలుగు, నీతి సూర్యుడు తర్వాత వచ్చాడు. మరి అంటే సూర్యుడు అనేవాడు బహిర్గతం కాకముందే వెలుగైతే ఉండింది.
అదేనయ్య గారు.
నీతి సూర్యుడిగా యేసుక్రీస్తు మానవ చరిత్రలో ప్రవేశించక ముందు కూడా దేవుడు కొంతమందితో మాట్లాడాడు.
అయ్యగారు.
అప్పుడే లేఖనాలు రాయబడ్డవి, ఆయా దేశాల మహర్షులకు దేవుని సత్యం బోధపడింది.
ధర్మశాస్త్రం.
కాబట్టి ఇదొకటి ఒక పాయింట్ ఏంటంటే, యేసుక్రీస్తు ప్రభు అవతరించక ముందు వెలుగై ఉన్న దేవుడు అందరితో మాట్లాడాడు. కానీ సూర్యుడు అంటూ వచ్చిన తర్వాత సూర్యునికి వేరుగా ఇక వెలుగు దొరకదు.
అవునయ్య, అవునయ్య.
ఇప్పుడు మాత్రము దేవుడు మాట్లాడాలంటే క్రీస్తు ద్వారా మాత్రమే మాట్లాడతాడు.
ఆమేన్, ఆమేన్ అయ్య.
ఇప్పుడు యేసు ప్రభు అవతరించక ముందు ఎవరికి వాళ్ళు తపస్సులు చేసి దేవుణ్ణి కనుగొన్నారు.
అవును.
ఇప్పుడు మాత్రం యేసును ప్రక్కన పెట్టి దేవుణ్ణి చేరుకునేది లేదు. యేసు ప్రభు ఒక్కడే మార్గం ఇప్పుడు. ఎందుకంటే ఇప్పుడు సూర్యుడు లేకపోతే మనకు వెలుగు లేదుగా, అంతకుముందు ఉండేది.
అవునయ్య గారు.
అలాగా అదొక పాఠం నేర్పడానికి దేవుడు నాలుగవ దినమున సూర్యుడిని బహిర్గతం చేశాడు. అంతేకాకుండా అంతకుముందు ఉదయము అస్తమయం అంటే ఆ వెలుగే ఉదయించింది, వెలుగే అస్తమించింది.
అయ్యగారు. అయ్యగారు.
మరి అప్పుడు ఈ సూర్యచంద్రుల భూమి యొక్క భ్రమణము పరిభ్రమణం మీద ఆధారపడ్డ పరిస్థితి కాదు కనుక అది ట్వంటీ ఫోర్ అవర్స్ కావడానికి అవసరం లేదు.
అదేలే.
It can be any length of time.
అదేలే, ఎంతైనా అవ్వచ్చు.
ఎంత అనవచ్చు, ఒక కాలఘట్టము అని అర్థం అంతే. గనక ఆది కాండంలోని సృష్టి దినాలను ఇరవై నాలుగు గంటల దినాలుగా మనం అనుకోకూడదు అని చెప్పడానికి కూడా దేవుడు సూర్యుడిని నాలుగో రోజు తీసుకొచ్చాడు.
అదేలే అయ్యగారు.
అది.